Congress ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ చేసిన విమర్శలకు కౌంటర్ ఇచ్చారు Bhuvanagiri Congress MP Chamala Kiran Kumar Reddy. Social media వేదికగా ఒక వీడియోని రిలీజ్ చేశారు ఎంపీ. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి కేటీఆర్ ఓర్వలేకపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. ఎక్స్లో పోస్టులు పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వ్యాఖ్యానించారు.
Is of doing business ర్యాంకింగ్స్లో top 10 స్థానాలలో కూడా లేకుండా పోవడానికి కారణం కాంగ్రెసేనని ఏదో ఒక ఇంగ్లీష్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ని చూసి ఏమాత్రం దాని మీద ఎక్సర్సైజ్ చేయకుండా దాన్ని ఈ ర్యాంకింగ్స్ అనేది ఏ ప్రాతినిధికంగా తీసుకుర్రు ఈ ర్యాంకింగ్స్ని అనేది ఆలోచన లేకుండా మీరు ఎక్స్ ప్లాట్ఫామ్లో మీరు ఆ ట్వీట్ చేయడం అనేది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఎందుకంటే గత 8 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓర్వలేకుండా రోజు పొద్దున లేచి ఇంకా మేమే అధికారంలో ఉన్నాము అని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న విషయాన్ని జీర్ణించుకోలేక ఏదో ఒక ట్వీట్ పెట్టి ప్రజల్ని తప్పుదోవ పట్టియాలని చూస్తున్నట్టుగా కనపడుతుంది.